ఓం సాయిరామ్ అండి. ఈరోజు మన బాబా గారు మనకి ఒక సందేశం ఇచ్చారనమాట. భక్తులకు ఒక మాట. షిరిడి గ్రామంలో వేప చెట్టు క్రింద బాలుని రూపంలో సాయిబాబా భూమి మరియు ఆకాశం తన తల్లి తండ్రి అని వాటి ఒడిలో సాయిబాబా ప్రత్యక్షమైనారు. సాధువులకు ఏ జాతి ఉండదు. దయ, క్షమ, శాంతి ఇవే సాధువుల ధర్మం. దీనుల పాలిట ప్రేమాను సాగరంలాగా సాయి భక్తులు కొరకు ఈ ప్రపంచంలో ప్రత్యక్షమైన వారు. అందరికీ దేవుడు ఒక్కడే. శ్రీ సాయిబాబా మాట. ఇది సాయిబాబా మాట. సాయి మంత్రం శ్రద్ధ, సహనం. ఎవరైతే భక్తి, శ్రద్ధ, ధైర్యంతో ఉంటారో వారికి సాయి తప్పక సహాయపడతారు. రేపటి కోసం మరచిపో, ఈ రోజు కోసం బ్రతుకు అన్న సత్యం సాయి మాట. మనలో ఉన్న ఆత్మ యొక్క శబ్దం ధ్యానం పెట్టి సాధన మార్గాన్ని అవలంబించాలి. సాయిని భక్తితో ధ్యానించాలి. భగవంతుణ్ణి బయట వెతకనవసరం లేదు. మన మనస్సునందు నివసిస్తున్నారు. మన మనస్సునందు నివసిస్తున్నారు. ఎవరైతే బాబాని నిర్మలమైన మనస్సుతో భక్తి శ్రద్ధలతో కొలుస్తారో వారికి సర్వ విఘ్నములు మరియు దుఃఖములు దూరం అయ్యి సర్వ సుఖాలు కలుగుతాయి. ఎవరైతే సాయిని భక్తి శ్రద్ధలతో కొలుస్తారో వారి కోరికలన్నీ సాయి తీరుస్తారు. ఎవరైతే సత్య మార్గాన్ని అనుసరిస్తారో వారు సత్ఫలితములను పొందుతారని బాబా చెప్పాను. ఎవరైతే భక్తితో బాబాను శరణు వేడుకుంటారో సాయి వాటి బాధల నుండి విముక్తులను చేస్తారు. ఎవరు ఏ రూపంలో కొలుస్తారో వారికి ఆ రూపంలో దర్శనమిస్తారు. ఎవరైతే సత్యాన్ని ఆశ్రయిస్తారో వారికి బాబా సహాయపడతారు. మనస వాచ కర్మణ నన్ను ధ్యానించిన వారి రుణము నా మీద ఉంటుంది. ఎవరైతే సాయిబాబాను భజిస్తారో వారికి భేదభావాలు ఉండవు. ఓం సాయిరామ్. ఈరోజు మన సాయి సందేశం అండి. ఓకే, ధన్యవాదములు.